హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి తెలుగు తల్లి అనేటువంటిది లెసన్లో వచ్చేసి కొన్ని గ్రామర్ పాయింట్స్ అనేటువంటి చూద్దాము. క్రింద ఇచ్చినటువంటి పదాల ఆధారంగా ఈ పేరాను పూర్తి చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ దర్శనము, మిత్రులం, పురాతన, స్నానం, చెరువు, ఈత అనేటువంటిది ఉపయోగించి ఒక పారాగ్రాఫ్ని ఫినిష్ చేయమంటున్నారు. మా ఊరిలో ఒక పురాతనమైనటువంటి గుడి ఉంది. పురాతనమైనటువంటిది అంటే పాత గుడి ఉన్నది. ఆ గుడి పక్కనే పెద్ద చెరువు ఉంది. అక్కడ వచ్చేసి ఆ చెరువులో ఎప్పుడూ నీళ్లు ఉంటాయి. ఎండాకాలం రాగానే మా మిత్రులం అందరము కలిసి రోజు గుడికి వెళ్తాము. అక్కడ గుడిలో ఉన్నటువంటి దేవుణ్ణి దర్శనం చేసుకుని క్రికెట్, కబడ్డీ, దాగుడు మూతలు మొదలైనటువంటి ఎన్నో ఆటలు ఆడుకుంటాము. ఎండ నెత్తి మీదకు రాగానే అందరం కలిసి చెరువులో ఈత స్నానం చేస్తాము. ఆడ స్నానం అనేటువంటిది రాయండి. తర్వాత వచ్చేసి ఆ చల్లని నీటిలో చాలాసేపు ఈత కొడతాము, ఈత కొడుతూ ఉంటాము. సో ఈ విధంగా దీన్ని ఫినిష్ చేయండి. తర్వాత భాషను గురించి తెలుసుకుందాం. తెలుగు భాషలోని పదాలను 5 రకాలుగా విభజించారు. వీటినే భాషా భాగాలు అని అంటారు. భాషా భాగాలు అని వేటిని అంటారంటే నామవాచకము, సర్వనామము, క్రియ, విశేషణము, అవ్యయము అని భాషా భాగాలని 5 విభాగాలుగా విభజించడం జరిగింది. సరే, వీటి గురించి మనం తెలుసుకుందాం. నామవాచకం అంటే ఏంటంటే పేర్లను గురించి తెలిపేదే నామవాచకము. ఓన్లీ పేర్లు అనమాట. ఏది దేని గురించి పేర్లు, ఏ పేరైనా సరే, మనుషుల యొక్క పేర్లు కావచ్చు, లేదా జంతువుల యొక్క పేర్లు కావచ్చు, నదుల యొక్క పేర్లు కావచ్చు, లేదా సముద్రాల యొక్క పేర్లు కావచ్చు, లేదా దేశాల యొక్క పేర్లు, రాష్ట్రాల యొక్క పేర్లు, ఏదైనా సరే పేర్లను గురించి తెలియజేస్తాన్ని ఏమంటారంటే నామవాచకం అని అంటాము. ఉదాహరణకు రాముడు, సీత, హిమాలయాలు, గంగానది, ఏనుగు, చిలక అనేటువంటిది. తర్వాత సర్వనామము అంటే నామవాచకానికి బదులుగా వాడబడేటువంటి పదాలని సర్వనామము అని అంటారు. ఇప్పుడు వచ్చేసి నామవాచకానికి బదులుగా అంటే ఏంటంటే పేరు లేకుండా మనం వచ్చేసి అతడు, ఆమె, ఈమె, ఇతడు, సో ఇది, అది అనేటువంటిది ఉపయోగిస్తామన్నమాట. సో వాటిల్ని పేరు ఉపయోగించకుండా ఉపయోగించేటువంటి దాన్ని ఏమంటారంటే సర్వనామము అంటాము. ఉదాహరణకు అతడు, ఆమె, అది, వారు అనేటువంటిది. తర్వాత వచ్చేసి క్రియ అంటే ఏంటంటే పనిని గూర్చి తెలిపేదే క్రియ. పని ఇప్పుడు వచ్చేసి చదవడం, రాయడము, స్నానం చేయడము అన్నిటిని పనే అంటారనమాట. చదవడము, రాయడము, తినడము, పాడడము, ఆడడము ఇవన్నీ వచ్చేసి క్రియకు సంబంధించిందే. విశేషణం అంటే ఏంటంటే నామవాచకము యొక్క గుణాలను తెలిపేదాన్నే పదాలను విశేషణము అని అంటారు. ఇప్పుడు వచ్చేసి నామవాచకం అంటే ఒక మనిషి లేదా జంతువు కావచ్చు, లేదా వస్తువు కావచ్చు, లేదా పక్షులు కావచ్చు, ఏదైనా సరే వాటి గురించి వాటిల్లో ఉన్నటువంటి విశేషమైనటువంటి గుణాన్ని గురించి తెలియజేస్తాను ఏమంటారంటే విశేషణము అని అంటారు. ఇప్పుడు అందమైన, తీయని, తర్వాత నల్లని, మంచి, సో రాముడు మంచి బాలుడు, ఇలాంటివన్నీ చెప్తాం కదా. సో అందమైన, తీయని, నల్లని కలర్ల గురించి కూడా చెప్పొచ్చు అనమాట. సో అవ్యయము అంటే ఏంటంటే లింగ వచన విభక్తులు లేని పదాలను అవ్యయాలు అంటారు. సో ఇప్పుడు వచ్చేసి సడన్గా వచ్చేసి కొన్ని పదాలు ఉపయోగిస్తాం మనము, వాటిల్ని ఏమంటారు, ఓ అయ్యో అని. కొన్ని సందర్భాల్లో లింగం ఉండదు, దానికి వచనం ఉండదు, తర్వాత విభక్తి అనేటువంటిది ఉండదు అనమాట. సడన్గా వచ్చేసి మన నోట్లో నుంచి వచ్చేటువంటి పదాలను ఏమంటారంటే అవ్యయము అని అంటారు. ఓ అని అంటాము, ఓహో అని అంటాము కొన్నిసార్లు, కొన్ని సందర్భాల్లో. సో మన యొక్క ఆశ్చర్యాన్ని గురించి తెలియజేస్తే అనమాట అవ్యయము. సరే, నామవాచకము అంటే పేర్లను గురించి తెలిపేటువంటి పదాలని తెలుసుకున్నాం కదా. క్రింది వాక్యాల్లో నామవాచక పదాల కింద గీత గీయండి. ఇప్పుడు రవి మదురై వెళ్ళాడు. రవి అనేటువంటిది పేరు సంబంధించింది, మనిషి పేరు. సో అక్కడ అండర్లైన్ చేయండి. మదురై అనేటువంటిది ఊరి పేరు కాబట్టి అక్కడ అండర్లైన్ చేయండి. కుక్క విశ్వాసం గల జంతువు. కుక్క అనేటువంటిది జంతువు యొక్క పేరు కాబట్టి అక్కడ జంతువు యొక్క అదొక వర్గం కాబట్టి కుక్క అనేటువంటిది అండర్లైన్ చేయండి. గీత, సంధ్య, లావణ్య, సిరాఫినా సినిమాకు వెళ్ళారు. ఈ నలుగురు యొక్క పేర్లను మీరు అండర్లైన్ చేయొచ్చు, ఎందుకంటే వీళ్ళన్ని పేర్ల గురించి, మనుషుల యొక్క, గర్ల్స్ యొక్క పేర్లు అనమాట, బాలికల యొక్క పేర్లు. సర్వనామం అంటే నామవాచకానికి బదులుగా వాడబడేటువంటి పదాలు అని తెలుసుకున్నాం కదా. కింద వాక్యాల్లో సర్వనామ పదాలకు గీతలు గీయండి. ఇక్కడ వచ్చేసి అనిత పొలానికి వెళ్ళింది. అనిత అనేటువంటిది నామవాచకం. ఆమె అనేటువంటిది అండర్లైన్ చేయండి. సర్వనామం వచ్చేసి ఆమె. పిల్లి పాలు తాగింది. పిల్లి అనేటువంటిది జంతువు పేరు కాబట్టి పిల్లి అనేటువంటిది నామవాచకానికి వస్తుంది. అది బయటికి వెళ్ళింది. అది అనేటువంటిది మనం వచ్చేసి సర్వనామం కింద తీసుకోవాలి. రవి బడికి వెళ్ళాడు. రవి అనేటువంటిది నామవాచకము. అతడు పరీక్ష రాశాడు అనేటువంటిది అతడు అనేటువంటిది సర్వనామం కింద తీసుకోవాలి. ఇక్కడ మనము జతపరచండి అనేటువంటి దాంట్లో తెలుగు మాటల పంచదారల, తర్వాత తెలుగు భాషల తెలుగు లెస్స, దీప్తి జాపిన తెలుగు తల్లి, తెలుగు తేజము దిక్కు దిక్కుల, తర్వాత తెలుగు పాటల తేనె తేటల అనేటువంటి దానికి జతపరిచాము. తర్వాత చదువుదాము, ఆలోచించి రాద్దాము. ఇక్కడ వచ్చేసి అక్కడ ఇచ్చినటువంటి పద్యాలని ఉపయోగించి పూర్తి చేయండి. పద్యాన్ని సెంటెన్స్ని పూర్తి చేయండి. తెలుగు మాటల పంచదారల తీపుగాంచిన తెలుగు తల్లి, పావనములగు జీవనదులకు దావులొసంగిన తెలుగు తల్లి, పంట పొలంబుల బాడి పశువుల బ్రబలియుండెలే తెలుగు తల్లి, పుణ్యసతులకు భక్త వరులకు బుట్టినిల్లకు తెలుగు తల్లి, ఎందు చూచిన దోచు నీకిదే వందనము మా తెలుగు తల్లి. తర్వాత వచ్చేసి ఇక్కడ విడదీసి రాయండి. వచ్చేసి పుట్టినిల్లు, పుట్టిన ప్లస్ ఇల్లు, నీకిదే, నీకు ప్లస్ ఇదే, తీపుగాంచిన, తీపు ప్లస్ గాంచిన, దేశములందు, దేశము ప్లస్ అందు, పావనములగు, పావనములు ప్లస్ అగు. తర్వాత తెలుగు మాటలు పాటలు ఎలా ఉంటాయి? తెలుగు మాటలు పాటలు తేనెలాగా తీయగా ఉంటాయి. తెలుగు తల్లి గొప్పతనము ఎంతవరకు వ్యాపించింది? తెలుగు తల్లి గొప్పతనము నాలుగు దిక్కులా వ్యాపించి మారుమ్రోగుతూ ఉంది. నీ తేజస్సును ప్రపంచమంతటా వ్యాపింపచేసినావు, గొప్పదానివి తల్లి. దేశ భాషలందు తెలుగు లెస్స అని అందరి చేత పొగడబడ్డావు. దేశ విదేశాల్లో గొప్పతనం అనేటువంటి వెలుగులను ప్రసరింపచేశావు. మూడవ క్వశ్చన్, తెలుగుదేశము ఎలా ఉంటుంది? తెలుగుదేశము పవిత్రమైనటువంటి జీవనదులు నీ నేలలో ప్రవహించినది, వారి దారినిచ్చావు, ప్రవహించడానికి దారినిచ్చావు. తెలుగుదేశం పాడి పంటలతో సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉంటుంది. తర్వాత తెలుగు తల్లి ఎక్కడ నివసిస్తున్నదని కవి పేర్కొన్నాడు. తెలుగు తల్లి మూడు లింగాలైనటువంటి శ్రీశైలము, ద్రాక్షారామము, కాళేశ్వరము మొదలైనటువంటి మధ్యలో నివసిస్తుందని కవి చెప్పాడు, పేర్కొన్నాడు. తెలుగు నేల ఎవరెవరికి పుట్టినిల్లని కవి చెప్పాడు. తెలుగు నేల చానమ్మ, ప్రోలమ్మ, రుద్రమదేవి, నాగమ్మ, మాంచాల వంటి ఎందరో వీర వనితలకు, త్యాగయ్య, నన్నయ్య, క్షేత్రయ్య, గోపన్న వంటి ఎందరో గొప్ప భక్తులకు పుట్టినిల్లు. ఏ వైపు చూసినా కనిపించేటువంటి నీ రూపానికి నా వందనాలు అని కవి చెప్పాడు.